హాయ్ ఫ్రెండ్స్, అందరికీ, అందరు బాగున్నారా? మా అప్పడాల గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలన్నమాట. సంతు ముంజేటి అప్పడాలు. ఈ అప్పడాలు నాణ్యతతో కూడుకున్నవి. కొన్ని కల్తీ అప్పడాలు ఉంటాయి కదా, అలా ఉండవండి మన దగ్గర. ఎందుకనంటే నేను పంపిస్తున్నది నా ఫ్యామిలీస్కి. ఎందుకంటే నన్ను మీ ఫ్యామిలీ లాగా నాకు ఫోన్ చేసిన వాళ్ళందరూ ఇదే, మీ వీడియోస్ బాగుంటాయి, మీరంటే మాకు ఇష్టము, నాకున్నది కస్టమర్లు కాదు, అందరూ ఇష్టమర్లు అనమాట. అలాంటి వాళ్ళకి ఇంత అంతో కల్తీ చేసి మోసం చేసి నేనేం బాగుపడిపోతున్నాను ఒకటి. రెండో విషయం ఏంటంటే, అప్పడాలు బుకింగ్ చేసుకున్న తర్వాత మీ ఇంటి దగ్గరికి రాపోయినాయి అనుకో, ఒకవేళ మిస్ అయినా కానీ మీ డబ్బులు మీకు తిరిగి పే చేస్తాము. మూడో విషయం ఏంటంటే, సంతు ముంజేటి అంటే బ్రాండ్, నిజాయితీకి బ్రాండ్. ఇంకో బ్రాండ్ ఉంది, అది నా పర్సనల్ కేఎఫ్. నిజంగా నిజాయితీకి బ్రాండ్ అండి. అంత నీతిమంతుడిగా నువ్వు అని అనుకోవచ్చు మీరు. చాలా తప్పులు చేశాను, ఒప్పులు చేశాను, బట్ నేను చాలా రియలైజేషన్ అయ్యాను కేవలం మీ వల్ల. ఓపెన్ బుక్లా ఉండి అలా బ్రతకడం నేర్చుకున్నాను సోషల్ మీడియా వల్ల, మీ అందరి అభిమానం వల్ల. అండ్ అప్పులు కూడా చేశాను. ఒక ఇద్దరు ముగ్గురికి రుణపడి ఉన్నాను. అతి వేగంగా వాళ్ళ రుణాన్ని కూడా తీర్చేస్తాను మీ అందరి ఆశీర్వాదం వల్ల. మంచి మంచి ప్రాజెక్టులు ఉన్నాయి, పెద్ద పెద్ద సాంగ్స్ ఇవన్నీ నా దగ్గర ఉన్నాయి, అవి కూడా మీ ముందుకు రాబోతున్నాయి. కాకపోతే ఈ బిజినెస్ ఏంటంటే మరి ఏదో ఒకటి బ్రతకడానికి ఉండాలి కాబట్టి ఈ బిజినెస్ పర్సనల్గా లాంచ్ చేసామన్నమాట. దీన్ని మీరే దీవించాలి, నడిపించాలి. ఒకవేళ ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నా, టేస్ట్లో కానీ ఏదైనా ఉంటే కానీ నాకు మీరు మెసేజ్ చేయొచ్చు. అండ్ thank you మీ అభిమానానికి. నాకైతే లవ్ you అంతే, ఇంకే వేరే మాటలు లేవు. ఎందుకు మాటలు లేవని అంటే నేను సొల్లు మాటలు చెప్పను. సొల్లు మాటలు కొంతమంది చెప్తారు కదా, ఏదో అభిమానం అవతల వాళ్ళు ఇది కోసం చెప్తుంటారు, ఆ గొప్పలు మెప్పుల కోసం చెప్తారు. నాకు అవి కూడా లేదు. వెండి బంగారాల కంటే గొప్ప పేరు ముఖ్యం. ఆ పేరు సంపాదించిన హ్యాపీ. కొంతమందికి రుణపడి ఉన్నాను, చిన్న చిన్న అప్పులు, అవి తీర్చేతను. తర్వాత నా ప్రాజెక్టులు హిట్ అవుతాయని నాకు నమ్మకం ఉంది. ప్రొడ్యూసర్స్ గురించి వెతుకుతున్నాను. అండ్ ఈ బిజినెస్ సక్సెస్ అయితే దీనివల్లనే కానీ మంచి మంచి ప్రాజెక్టులు చేయగలను. మన రాష్ట్రానికి కానీ మన జిల్లాకి కానీ మంచి పేరు తెస్తాను. ఇది ఫిక్స్ అయిపోండి. మీ బ్లెస్సింగ్స్ కావాలి. మీ అందరికీ కూడా గాడ్ బ్లెస్ you. చెప్పాను కదా, మీరు బాగుంటే నేను బాగుంటాను, నేను బాగుంటే మీరు బాగుంటారు. ఈ భూమి మీద బతికే కొన్ని నాళ్ళు కూడా నిజాయితీగా బ్రతికి పోవాలనేది నా ఉద్దేశం అనమాట. ఇప్పుడు వరకు చెప్పిన విషయాలన్నీ కూడా మనస్ఫూర్తిగా చెప్పినవి, ఎటువంటి అబద్ధం కూడా లేనివి అనమాట. మనందరం బాగుంటాం. Thank you so much and God bless you.